ఇక నిన్నైతే మన పోలీసార్లు ఆటలాడినవి అయితే మీరు చూసిర్రు కదా. అయితే ఇప్పుడు వాళ్ళకు ఓలోళ్ళు గెలుపొందిన వాళ్ళు, ఆ గెలుపొందిన వాళ్ళకు మన ఎస్పీ అశోక్ కుమార్ సారును మన నీలిమ జడ్జి మేడం గారు ఇవాళ బహుమతులు అందించారు. మరి ఓలోళ్ళకు ఎన్ని బహుమతులు అందించారు ఒకసారి చూద్దామా? ఎంతమందికి అందించారు అన్న?
ముందుకు కదులుతారు. ఫస్ట్ టీం జగిత్యాల, అలాగే జగిత్యాల వీరిది PC 1990 Warangal వారి యొక్క స్వస్థలం. 2019 బ్యాచ్ వీళ్ళది. వారు మన యొక్క అతిథులకు అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. కుమారస్వామి గారు, ఎస్ఎస్ఓ బీర్పూర్ గారు వారి యొక్క టీంతో. అలాగే సెకండ్ టీమ్ అల్లాయ్ team, team captain and incharge గా వ్యవహరిస్తున్నారు శ్రీ దినేష్ రెడ్డి గారు, RSI cyber cell, 2020 వారిది బ్యాచ్. అలాగే సిరిసిల్ల వారి స్వస్థలం, వారి యొక్క టీంతో అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. అలాగే అత్యద్భుతంగా రంగులమయంగా మన కళ్ళ ముందుకు రాబోతున్నారు colour party women AR officers. వివిధ రకాల కలర్స్ ఫ్లాగ్స్ తో అద్భుతమైన ప్రదర్శనను ఇస్తూ అభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు. అలాగే మన ముందుకు రాబోతున్నారు third team armed reserve team captain గా, ఐసీ కమాండర్ గా ఎం వినోద్ రెడ్డి గారు, ఆర్ఎస్ఐ ఏఎంటీఓ వారు, 2020 బ్యాచ్ ఆర్ఎస్ఐ, పెగడపల్లి వారి స్వస్థలం. వారు మన అతిథులకు అభివాదం చేస్తూ వారి యొక్క కవాతును వారి టీంతో ముందుకు నడిపిస్తున్నారు. అలాగే ఫోర్త్ టీమ్ గా మెట్పల్లి సబ్ డివిజన్ నుంచి team captain and incharge commander గా వ్యవహరిస్తున్నారు శ్రీ శ్యామరాజు గారు, ఎస్ఐ మేడిపల్లి. వారు కూడా 2018 బ్యాచ్ సబ్. అలాగే టీమ్స్ అందరికీ ముందుకొచ్చి ఆ ఫ్లాగ్ ని ఈరోజు మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ అశోక్ కుమార్ గారికి అందజేస్తారు. వారు మనకు డిక్లరేషన్ ఇస్తూ, ఆ రిట్రీట్ ఇస్తూ మన యొక్క అడిషనల్ ఎస్పీ భీమరావు గారికి అందజేయాలని కోరుకుంటున్నాం sir. Few words from sir. ప్రతి ఒక్కరు కూడా అలాగే ఈ టీం అందరికీ కూడా ముఖ్య అతిథుల చేతుల మీదుగా ట్రోఫీ, మెడల్స్ ప్రెజెంటేషన్. సో ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి, క్లాప్స్. అట్లా సౌండ్ వినిపించాలి వాళ్ళంతా కష్టపడ్డందుకు. సో వాళ్ళ యొక్క కష్టానికి ఈరోజు విన్నర్స్ గా వినోద్ రెడ్డి గారు, కెప్టెన్ కె కిరణ్ కుమార్ గారు, జి వేణు గారు, డి సుమన్ గారు, అలాగే మనీష్ గారు, అలాగే ఇక్కడే ఉన్నటువంటి ఎం వినోద్ రెడ్డి గారు, మ్యాన్ ఆఫ్ the series వారు కూడా. అలాగే రన్నర్స్ కూడా అందరూ సిద్ధంగా ఉండాలి. మెట్పల్లి sub division runners captain Shyamraj గారు వారి కెప్టెన్ టీమ్ తో రెడీగా ఉండాలండి. అలాగే ఒకసారి గ్రూప్ ఫోటో, అందరూ మెడల్స్ తీసుకున్న తర్వాత గ్రూప్ ఫోటో కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి క్లమ్జీ కాకండి, మనకి సమయం ఉంది కాబట్టి ప్లీజ్ అందరూ కూడా ఆర్గనైజ్ అయ్యి ఒక ఫోటో తీసుకోండి ప్లీజ్.
కింద, కింద ఆఫీస్.
కెప్టెన్ ఎం వినోద్ రెడ్డి గారు, వారి టీం కిరణ్ గారు, వేణు గారు. అండ్ పిసి కేశవ్ గారు, మెట్పల్లి సబ్ డివిజన్, వారి టీం అందరూ కూడా వచ్చి ట్రోఫీ అండ్ మెడల్స్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. 1192 శ్రీనివాస్ గారు, PC 549 Srinivas గారు, PC 2877 MD.
ఈ ముగింపు ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు Honourable District Principal Judge Madam శ్రీమతి నీలిమ మేడం గారికి, మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా, ఇంత ఘనంగా నిర్వహించడానికి అవకాశం కల్పించిన మన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి, మరియు అడిషనల్ ఎస్పీ భీమరావు ఈరోజు కథానాయకుడు. ఈ రెండు రోజులు మొత్తం గ్రౌండ్ అంతా తానే తిరుగుకుంటూ అందరినీ మోటివేట్ చేసి ఈ ఉత్సవాన్ని ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడంలో మన అడిషనల్ ఎస్పీ భీమరావు సారు చాలా కీలక పాత్ర వహించిండు. వారికి మరియు వారి ఆర్ఐలు, ఆర్ఐ అడ్మిన్ కిరణ్ గారికి, ఆర్ఐ ఎంటీఓ వేణు గారికి, ఆర్ఐ రామకృష్ణ హోమ్ గార్డ్స్ గారికి, తర్వాత ఆల్ ఆర్ఎస్ఐస్, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా మన మెట్పల్లి డిఎస్పి శ్రీ రాములు గారికి మరియు సైబర్ క్రైమ్ డిఎస్పి రంగారెడ్డి గారికి మరియు ఏఓ మేడం గారికి, తర్వాత డిపిఓ స్టాఫ్, సీసీ గారు, all CIs, inspectors and SIs, ASIs, head constables, constables, తర్వాత హోమ్ గార్డ్స్ చాలా కష్టపడ్డారు. తర్వాత అందరు ప్లేయర్స్, గెలుపొందిన వాళ్ళు, రన్నర్ అప్, విన్నర్ అప్ అందరూ కూడా అందరికీ మరియు అద్భుతమైన బ్యాండ్ ప్రదర్శించిన బ్యాండ్ పార్టీ వాళ్ళకి, మీడియా వాళ్ళకి, తర్వాత యాంకర్ గారికి, తర్వాత మన అభి అండ్ టీమ్, ఆర్కెస్ట్రా టీమ్, తర్వాత సౌండ్స్, లైట్స్, తర్వాత ఈ గ్రౌండ్కు ఇంత అందంగా తీర్చిదిద్దడానికి కృషి చేసిన మన హోంగార్డ్ స్టాఫ్ అందరికీ, తర్వాత పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు మళ్ళీ మనం వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనంగా ఈ వేడుక మన సారు గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవాలని కోరుకుంటూ, అందరికీ ఇప్పుడు ఫైర్ వర్క్స్ ఉంటాయి. విచ్చేసిన అతిథులందరికీ, ఇంకెవరైనా మర్చిపోతే వారందరికీ కూడా, ఆల్ మెన్, పిఎస్ఓస్, తర్వాత డ్రైవర్స్ అందరూ మొత్తం మన జిల్లా police
arrangement town CI.
ఈ మా సిఐ నేను చెప్పొద్దు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లోజింగ్ సెరమనీతో పాటు ఇప్పుడు క్రాకర్స్ ఉంటాయి. ఒక 2 నిమిషాల ఈ ముగింపు ఉత్సవం అయిపోతుంది. అందరికీ ధన్యవాదాలు. Thanks.
All civil constables, RIs, RSIs, మన ఏఆర్ కానిస్టేబుల్స్, ఇక్కడ వచ్చిన మన police staff, family members and ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు and our this technician team, అందరికీ good evening and thank you for coming here in this closing ceremony. ఈరోజు మనం ఈ క్లోజింగ్ సెరమనీకి మన చీఫ్ గెస్ట్గా మన మేడంకి ఇన్వైట్ చేశాను. First of all, I want to thank ma'am for coming here and sparing the very precious time of her and joining us for this closing ceremony, ma'am. Ma'am, ఇది స్పోర్ట్స్ మీట్ మ్యామ్. ఇది 2 డేస్ మనం కండక్ట్ చేసాం. దీంట్లో వేరే వేరే ఈవెంట్స్ ఉన్నాయి, like athletic 100, 200 meters, 400 meters and కొన్ని టీమ్ గేమ్స్ మనం కండక్ట్ చేసాము, like cricket, volleyball, the badminton and tug of war. So this was for both men and women. నేను చెప్పాలంటే మ్యామ్, ఇది డిపిఓ ఈ 2 డేస్ చాలా వైబ్రెంట్గా మనం నాకు కనిపించింది. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ ఎక్కడైనా నేను చూడలేదు. I think we have disturb <laughs> అక్కడ మన హ్యాబిటెంట్స్ ఇక్కడ ఏదైనా ఉంటుంది, రెసిడెంట్స్ వాళ్ళు చాలా డిస్టర్బ్ చేశాము. బట్ ఫర్ అస్ ఈ DPO was very vibrant and was very full of energy.
ఈ పోలీస్ మీట్లో మ్యామ్, మనకి పోలీస్లో కావాలి అన్ని క్వాలిటీస్ మనకి కనిపించింది. మోస్ట్ ఆఫ్ the qualities కనిపించింది, లైక్ డిసిప్లిన్, మనకి పర్సివరెన్స్, టీమ్ వర్క్, ఇట్లాంటి అన్ని క్వాలిటీస్ ఏదైనా మన సర్వీస్లో కావాల్సిందే, అది అన్నీ కనిపించింది. ఇదే I hope that మీరు ఇదే క్వాలిటీస్కి ఇంకా మనం ఈ సర్వీస్, మన సర్వీస్ కోసం మనం ఇది దీని క్వాలిటీస్కి పెడతాము and will show to the people to whom we are serving that we are for them and this service will be efficient and it will be more effective if you'll show these kind of qualities to in your service. Ma'am, I especially thank to you and to the executing staff, especially the additional SP AR. వాళ్ళు చాలా పర్ఫెక్ట్లీ ప్రోగ్రామ్కి ఎగ్జిక్యూట్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న టీమ్స్ ముగ్గురు RIs, RI admin Kiran, RI home guard Ramakrishna, RI MTO Venu, వాళ్ళు ఒక 15 డేస్ నుంచి ఇదే ప్రోగ్రామ్ కోసం చాలా కష్టపడి ఇది ప్రిపేర్ చేశారు ma'am. And I thanks specially to DSP Jagtial and Metpally and SHO town also for making a great arrangement. And I thanks all CIs, all my five CIs and all SHOs for making time and coming here and balancing both the police service and participating here. So I thank all of you also. And I thank family members and these beautiful children who have come here for participating. Last but the not least, the band party. వాళ్ళు చాలా మంచిగా ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అది మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎనర్జీ పెంచాలంటే బ్యాండ్ పార్టీకి చాలా ముఖ్య రోల్ ఉంటాయి. So I thank to them also. I thank the media team also for giving a good coverage of this police meet, and I thank the PT teachers who have come here and they have tirelessly they beared with us. I thank to the anchor Sakita madam for giving so good anchoring here. Thank you, thank you once again to all.
Good evening to all the dignitaries on the dais and all the members who gathered here on today's event. It's my pleasure to be part of this annual Sports and Games Meet 2025. First of all, I want to congratulate all the winners for their outstanding performance.
Sports are more than just a competition. It teaches lessons of life. And those who fall will rise to achieve their goal. ఈ మధ్యకాలంలో మనం పేపర్లో అంతా కూడా చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా మందిలో సూసైడల్ టెండెన్సీకి లోనయ్యి చాలా మంది విలువైన ప్రాణాలను పోగొట్టుకోవడం అవన్నీ. ఎందుకని అంటే మీ డిపార్ట్మెంటు, మా డిపార్ట్మెంటు ఉదయం లేచిన తర్వాత చెడునే చూస్తాం తప్పితే మనకి ఎక్కడా కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఎప్పుడు కూడా కనిపించవు. సో మనకు కూడా ఒక రిక్రియేషన్ లాంటిది ఉండాలి. మనలో కూడా అందరము ఒకటే అనే భావన రావాలి. సో ఈరోజు వచ్చి ఈవినింగ్ మీ అందరితో కలిపి ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొంటూ ఉంటే ఏంటంటే మీకు మాకు ఎక్కడో ఉన్న ఆ దూరం అనేది చెరిగిపోయి, మనం ఎందుకనంటే మన రెండు డిపార్ట్మెంట్స్ కలిపి మంచి కోఆర్డినేషన్తో, కోఆపరేషన్తో కానీ వర్క్ చేస్తే సొసైటీలో ఈవిల్ని అంతా కూడా మనం పారద్రోలొచ్చు. నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని తెలియచేయాలనుకున్నాను, కానీ అలాంటి సందర్భం ఏమీ రాలేదు. నేను చాలా సంవత్సరాలుగా ఈ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ వచ్చాను. ఏదో మనం ఎవిడెన్స్ పెట్టాము, దాంట్లో మన చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ని ఆధారం చేసుకొని అందరూ కూడా ఆ కేసుల నుంచి బయటపడడమే చూసాము. కానీ ఒక అక్యూజ్డ్ బాక్స్లో నుండి ఆ ముద్దాయి కళ్ళల్లో భయం అనేది నేను జగిత్యాలలోనే చూశాను. అది మా కోర్టు యొక్క గొప్పతనం అన్ను. మనిద్దరము కలిపి ఒక కోఆర్డినేషన్ తోటి వర్క్ చేసినప్పుడు ఈ విజయాన్ని సాధించవచ్చు. ఎక్కడైనా తప్పు చేసిన వాడు మంచి అడ్వకేట్ ఎవరా అని వెతుక్కునే స్టేషన్స్ చూశాను, కానీ ఒక విట్నెస్ వచ్చి ధైర్యంగా నాకు న్యాయం జరగాలి, అది ఇక్కడే జరుగుతుంది అని చెప్పి కోర్టుకి వచ్చి మాకు, మేము మంచిగా ఎవిడెన్స్ చెప్తాము, ముద్దాయిలకు శిక్షలు పడేలా చూడండి అని చెప్పి నా దగ్గరకు వచ్చింది ఒక్క జగిత్యాలలోనే చూశాను. So I want to congratulate all the police officers, especially SP sir. ఎందుకనంటే మనమంతా వర్క్ చేసేది ఒక కామన్ విట్నెస్ కోసం. వాళ్ళు ముఖ్యంగా మనం సెషన్స్ చేసేటప్పుడు విలువైన ప్రాణాలు వితౌట్ ఎనీ స్ట్రాంగ్ రీజన్, చాలా సిల్లీ సిల్లీ రీజన్స్కి ప్రాణాలు పోగొట్టుకోవడం వాళ్ళని చూసాము. వాళ్ళలో విట్నెస్లో ఒక ధైర్యం, నేను ఈరోజు ఎవిడెన్స్ చెప్పాను అని అంటే అక్కడ ఆ ముద్దాయికి తగిన శిక్ష పడుతుంది అనే ధైర్యాన్ని నేను ఈ ఒక్క స్టేషన్లోనే చూశాను. As a principal district judge నాకు ఇది ఫస్ట్ స్టేషన్. నేను చాలా, ఎందుకంటే ఇంకో 2 మంత్స్లో నాకు ఇక్కడ నా టర్మ్ అయిపోతూ ఉంది. బట్ నాకు చాలా సంతృప్తినిచ్చిన స్టేషను. ఆ సంతృప్తికి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక భాగం కనుక ఈరోజు ఈ మీట్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఎస్పీ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను. ఎందుకంటే మీరు కోర్టుకు వచ్చి కలిసినా కూడా జడ్జెస్కి మైక్ అంటే భయం, పెన్ అంటే ఇష్టం. సో అందుకని మీతో నేను అంత ఫ్రీగా మాట్లాడలేకపోవచ్చు. But this is a right opportunity which was provided by our SP sir. So ఇదే స్పిరిట్ తోటి మీరందరూ కూడా కామన్ మ్యాన్ కోసం వర్క్ చేస్తూ, అలాగే ఇయర్లీ వన్స్ ఈ రకమైన యాన్యువల్ స్పోర్ట్స్ మీట్లో ఇదైతే జస్ట్ రిక్రియేషన్, మనం ఈ రకమైన ఉత్సాహంతో రెస్ట్ ఆఫ్ the year అంతా కూడా వర్క్ చేసి.